హాయ్ అండి. ఈరోజు రిలీజ్ అయినటువంటి దండోరా మూవీ యొక్క విషయాలని మనం చర్చించుకుందాం. ఈ మూవీలో నటించినటువంటి నటీనటులు శివాజీ, నందు, మౌనికారెడ్డి, నవదీప్, రవికృష్ణ, బిందుమాధవి తదితరులు నటించారు. క్రిస్మస్ వారాంతం సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వస్తున్న సినిమాల్లో మొదటి నుంచి ప్రత్యేకంగా కనిపించింది దండోరా మూవీ మాత్రమే. ఇందులోని కథాంశం, ప్రచార చిత్రాలు ప్రేక్షకుల్ని ప్రత్యేకంగా ఆకర్షించాయి. కథానాయికల వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వివాదాస్పద వ్యాఖ్యల తర్వాత ఈ సినిమా పేరు మరింత ప్రచారమైంది. బుధవారం ప్రత్యేక ప్రదర్శనలతోనే విడుదలైన ఈ సినిమా ఎలా ఉంది, ఎలాంటి వినోదాన్ని పంచింది అనే విషయంపై చర్చిద్దాం. ఇక దండోరా కథలోకి వస్తే, కుల వివక్ష మనుషులలో నాటుకుపోయినటువంటి ఒక పల్లెటూరు తుళ్ళూరు. తెలంగాణకు చెందిన ఆ ఊరిలో అగ్రకులానికి చెందిన ఓ మోతుబరి శివాజీ. శివాజీ గారు వివక్షకు గురవుతాడు. కన్న కొడుకు విష్ణుతోనూ ఆయనకు మాటలుండవు. చివరకు ఆయన మరణించినా తన కుల సంఘం శ్మశాన వాటికలో అంతిమ సంస్కారాలు చేయడానికి వీల్లేదని పెద్దలు తీర్మానిస్తారు. అగ్రకులానికి చెందిన శివాజీని కుల పెద్దలు ఎందుకు బహిష్కరించారు? ఆయనకి శ్రీలత అంటే బిందు మాధవికి మధ్య సంబంధం ఏమిటి? ఊరిలో ఎక్కువ కులానికి చెందిన రవి హత్యకు గురైన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు ఎలాంటివి? శివాజీకి అంతిమ సంస్కారాల నిర్వహణ విషయంలో తలెత్తిన సంఘర్షణపై ఆయన కుటుంబ సభ్యులు, ఊరి సర్పంచ్ నవదీప్ తీసుకున్న నిర్ణయం ఏమిటి? తదితర విషయాలన్నీ తెరపై చూడాల్సిందే. కొత్త దర్శకుడు మురళీకాంత్ దండోరాతో అలాంటి మరో ప్రయత్నం చేశారు. కుల వివక్ష నేపథ్యాన్ని కొత్త కోణంలో ఆవిష్కరించిన తీరు ఈ సినిమాకు బలం. పరువు హత్యలు కుల వివక్ష, కుల అహంకారంతోనే చోటు చేసుకుంటాయి. మన సినిమాలు చాలా వరకు పరువు హత్యలకు గురైన బాధితుల కోణాన్ని సృష్టించాయి. కానీ అలాంటి సంఘటనలకు పాల్పడిన కుటుంబాలు కూడా చిన్నాభిన్నమవుతాయని, ఆ కుటుంబ సభ్యులకు తీరని వేదననే మిగులుస్తుందని ఇందులో ఆలోచన రేకెత్తించేలా చెప్పారు.
దర్శకుడు అగ్రకులాల్లోని వివక్షను, అదే సమయంలో అక్కడ కూడా ఈ జాడ్యాన్ని భరించలేని వ్యక్తిత్వాన్ని, వాళ్ళు నిస్సహాయతని ఇందులో చూపించిన విధానం చాలా బాగుంది. ఆరంభ సన్నివేశాలతోనే దర్శకుడు ప్రేక్షకుల్ని కట్టిపడేశాడు. తాను చెప్పాలనుకున్న విషయంలోని గాఢతని చాటుతూ కథలో లీనం చేయిస్తాడు. పాటలు, కామెడీ కోసం చేసిన ప్రయత్నాలు పెద్దగా ప్రభావం చూపించకపోయినా, మన చావు బతుకులు ఊరికి దూరంగానే అంటూ ఆరంభ సన్నివేశాల్లోని సంభాషణలు మొదలుకొని చావు అనేది మనిషికి ఇచ్చే ఆఖరి మర్యాద, అది మర్యాదగానే జరగాలి వంటి సంభాషణలు ఆలోచింపచేసేలా ఉన్నాయి ఈ కథలో. థియేటర్కు వెళ్ళి మనం కూడా ఈ మూవీని చూద్దాం. ఒక కుల వివక్ష నాటుకుపోయినటువంటి మనుషులు ఎలా మారతారు అనే విషయంపై ఈ మూవీ కథను తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.